జాగృతి నవంబర్ 24 సంచిక నుంచి అవిభాజ్యులు జగన్మోహిని కేశవుల గురించి. పచ్చటి కోనసీమ ప్రాంతంలో వశిష్ఠ గౌతమి అనే గోదావరి ఉపపాయల నడుమ గల పవిత్ర క్షేత్రమే ర్యాలీ. ర్యాలీ అంటే పడటం అని చెబుతారు. అయ్యప్ప స్వామి జననంలో జగన్మోహిని అవతారంలో ఉన్న విష్ణువును చూసి పరమేశ్వరుడు మోహితుడై ఆమె వెంటపడగా వారి సంభోగ ఫలితంగా అయ్యప్ప స్వామి జన్మిస్తాడు. అదే సమయంలో జగన్మోహిని శిరస్సు నుండి పుష్పం రాలి కింద పడిందని పురాణం. ఆ పుష్పం పడిన ప్రాంతమే ఇప్పటి ర్యాలీ క్షేత్రమని పురాణ గాథలు చెబుతున్నాయి. అదేవిధంగా మరొక చారిత్రక ఆధారం కూడా ఉన్నది. క్రీస్తు శకము 11వ శతాబ్దంలో అప్పటి చోళరాజు విక్రమదేవుడు వేటకై వచ్చి అలసిపోయి ఒక చెట్టు క్రింద సేద తీరుతాడు. అదే సమయంలో విక్రమదేవుని రథం మేకు జారి కింద పడిపోయిందట. విక్రమదేవునికి మహావిష్ణువు కలలో కనిపించి రథం మేకు క్రింద పడిన ప్రదేశం వద్ద తనకు గుడి కట్టించాలని చెప్పారట. వెంటనే రాజు కలలో నుంచి తేరుకుని ఆ ప్రదేశాన్ని వెతికి తవ్వించగా అక్కడ జగన్మోహిని కేశవస్వామి విగ్రహం బయటపడిందట. విక్రమదేవుడు వెను వెంటనే అక్కడ ఆలయం నిర్మాణం గావించారట. ఈ క్షేత్ర విశేషం అంటే రెండు రకాల కథలు మనం వింటున్నాం అన్నమాట అక్కడ ఆ క్షేత్రాన్ని గురించి. ఈ క్షేత్ర విశేషం జగన్మోహిని కేశవస్వామి మా ఉమాకుండలేశ్వర స్వామి ఎదురెదురుగా ఉండటం, ఇది ఒక విశేషం. విష్ణు భగవానుడు ఎటువంటి అవతారంలోనైనా సులువుగా పరకాయ ప్రవేశం చేయగల దిట్ట. ఆ పరకాయ ప్రవేశ ఫలితమే జగన్మోహిని అవతారం. విష్ణువు లోక కళ్యాణార్థం జగన్మోహిని అవతారం ఎత్తినట్టు శ్రీ మహాభాగవత ఇతిహాసంలో పేర్కొన్నారు. విష్ణువు జగన్మోహిని అవతారం ఎత్తిన ప్రదేశమే ర్యాలి. ఈ ఆలయానికి ఎదురుగా ఉమాకుండలేశ్వర స్వామి పశ్చిమ ముఖంగా తిరిగి ఉంటాడు. శివలింగాన్ని బ్రహ్మ కమండలంచే పావనం చేసినందుచ ఆ శివలింగాన్ని బ్రహ్మగారే తన కమండలం చేత పావనం చేశాడనమాట. అందుకని ఆ పరమేశ్వరుని ఉమాకుండలేశ్వర స్వామి అని వ్యవహరిస్తూ ఉంటారు. భారతీయ శిల్పకళా నైపుణ్యం ఈ విగ్రహంలో కనపడుతుంది. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్ష రూపం శ్రీ జగన్మోహిని కేశవస్వామి. ఈ విగ్రహం ఏకశిల గ్రామశిలతో తయారైంది. ముందు వైపు విష్ణువు, వెనుక వైపు జగన్మోహిని రూపం కలిగి ఉండటం ప్రత్యేకత. స్వామి పాదపద్మాల మధ్య గంగాదేవి చిన్న తల నుండి గంగ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. విగ్రహం ముందు వైపు విష్ణువు శంఖము, చక్రము, గద, అభయహస్తం కలిగి ఉండి విగ్రహం పై భాగాన ఆదిశేషుడు పడగ విప్పి నీడనిస్తున్నట్లు ఉండటం ప్రత్యేక విగ్రహం వెనుక భాగంలో రెండు చేతులు, చక్కటి జుట్టు ముడి, అంటే వెనుక భాగం జగన్మోహిని అవతారాన్ని గురించి చెప్తున్నాడు. అందమైన శరీరాకృతి వంటివి కలిగి సంపూర్ణ స్త్రీమూర్తి లక్షణాలు కలిగి ఉంటుంది. స్వామివారికి జరిగే అన్ని పూజలు, హారతులు విగ్రహం వెనుక భాగంలో కూడా జరుగుతాయి. ముందు అయ్యవారికి ఇచ్చారు, తర్వాత వెనకాల మోహిని అవతారాన్ని కూడా ఇస్తారనమాట. అన్ని ఉపచారాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఇదివరకు కోనసీమ జిల్లా అనేవాళ్ళు, ఇప్పుడు బిఆర్ అంబేద్కర్ అని దాన్ని చేర్చారనమాట. అందుకని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో ఈ ర్యాలీ గ్రామం ఉంది. రాజమండ్రి నుంచి 40 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 74 కిలోమీటర్లు, అమలాపురం నుండి 34 కిలోమీటర్లు ప్రయాణించి ర్యాలీ గ్రామాన్ని చేరవచ్చు. ప్రసిద్ధ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్న వాడపల్లి కూడా ర్యాలీ గ్రామానికి సమీపంలోనే ఉంది. చోళరాజుల హయాంలో నిర్మించిన ఆలయం జీర్ణం కావడంతో 1936లో గుడి ప్రాకారాలు తిరిగి నిర్మించారు. అంటే మనకు స్వతంత్రం రాకముందే గుడి ప్రాకారం మళ్ళీ నిర్మాణం చేశారన్నమాట. స్వస్తి.